క్రీస్తునందున్న సహోదరి సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ సమయమందు వాక్యం ద్వారా మన యొక్క ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మీరు ఈ రోజుల్లో గమనించినట్లయితే ఆరాధనకి చాలామంది వెళ్తూ ఉంటారు. కానీ నిజానికి ఆరాధనకి వెళ్ళి వారు దేవుని చేత దీవించబడుతున్నారా లేదా అన్నది ఎవరూ ఆలోచించటం లేదు. మరి ముఖ్యంగా ఆరాధనకు వెళ్ళే వారిలో చాలామంది చేసేటువంటి పొరపాటు, దాన్ని పొరపాటు అనొచ్చా లేకపోతే పాపమే అది, ఎందుకంటే అది పొరపాటు కాదు. చాలామంది చేసేటువంటి పాపం ఏంటంటే ఆరాధనకు వెళతారు, కానీ మొదటి ప్రార్థనకు ఎవ్వరూ ఉండరు. మొదటి ప్రార్థనలో ఏం జరుగుతుందో వారికి తెలియదేమో బహుశా. ఆ తర్వాత కొంతమంది అయితే పాటలు పాడేటప్పుడు మొదటి పాటకి కొంతమంది వస్తే రెండో పాటకి మరి కొంతమంది వస్తారు. కొంతమంది అయితే పాటలన్నీ కూడా అయిపోయిన తర్వాత వస్తారు. అంటే వీరి యొక్క ఉద్దేశం ఏంటంటే ఆరాధనకు వెళ్ళటం అంటే వెళ్ళటం అంతే, కానీ ఆరాధనలో తమ యొక్క ఆత్మీయ జీవితానికి కలిగే మేలులేంటో వారికి తెలియదు. చాలామంది మీరు గమనించండి, పాటలన్నీ అయిపోయిన తర్వాత వస్తారు. వచ్చి ఆల్రెడీ ఎర్లీగా వచ్చి సిద్ధపడి ఆత్మతో సత్యముతో ఆరాధించాలని సిద్ధపడి వచ్చిన వారిని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. వారిని అటు జరగమని, లేదా ఇటు జరగమని, లేదా ఆ ఫ్యాన్ ఎక్కడుందని చెప్పి వెతుక్కుంటూ ఉంటారు. పైగా మధ్య మధ్యలో కనపడిన వారికి ఏం చేస్తారు, ఎవరైనా వారి వైపు చూస్తే వారికి వందనాలు చెప్తారు. అంటే ఉన్న దేవుని సమయంలో వీరు కొంత సమయాన్ని దొంగిలించి ఎదుటివారు చేసేటువంటి ఆరాధన కూడా వీరు పాడు చేస్తారు. అటెన్షన్ అంతా కూడా వీరి వైపు డ్రా చేసుకుంటారు. అక్కడ కొంత డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. అలా వచ్చేది ఒక్కరు కాదు, అటువంటి వాళ్ళు ఒక 10 మంది ఉన్నారనుకోండి, ఆరాధన ఎంత డిస్టర్బ్ అవుతుందో వారు గమనించరు. అది మరి పొరపాట పాపమా? ఎప్పుడో ఒక్కసారి పాటలు మిస్ అయ్యారంటే ఓకే పొరపాటు, కానీ డైలీ ప్రతి ఆదివారము పాటలు అంటే నిర్లక్ష్యంగాను, ఆ పాటలు పాడకపోతే ఏమైద్దిలే అనుకుంటారు. దేవుని వాక్యము ద్వారా పాట పాడటం దాని కొరకు తమ నాలుకను ఉపయోగించడానికి ఇష్టపడని వారు మిగతా ఆరాధన క్రమంలో ఉన్నప్పటికీ దేవుడు వారి ఆరాధన అంగీకరిస్తాడా? అంగీకరించడు కదా. కాబట్టి చూడండి, ఎన్నిసార్లు హెచ్చరిక చేసినప్పటికీ చాలామంది మొదటి ప్రార్థన మిస్ అవుతున్నారు, అలాగే పాటలు మిస్ అవుతున్నారు. పాటలు అంటే మరి వారు ఏమనుకుంటున్నారు? మరి పాటలు అంటే ఏంటి? దేవుని వాక్యం. మీరు పాట పాడకుండా మామూలుగా చదవండి, ఏముంటుంది అందులో? దేవుని వాక్యమే ఉంటుంది. మనం పాడేది దేవుని వాక్యమే. కాబట్టి దేవుని వాక్యాన్ని పాడటానికి ఇష్టం లేని వారు, తమ నోరు నాలుకను పెదవులను ఉపయోగించని వారు, వినియోగించని వారు మిగతా క్రమంలో పాల్పంచుకున్నప్పటికీ దేవుడు ఆ ఆరాధన అంగీకరిస్తాడా? దేవుడు వారిని దీవిస్తాడా? దీవించడు కదా. కాబట్టి చాలామంది చేసే పొరపాటు, పాటలు పాడుతూ ఉన్నప్పుడు ఇంకా పావుగంట టైం ఉందిలే, ఈ పావుగంట మనదే అని చెప్పి తమ వ్యక్తిగత విషయాలకు వినియోగించుకుంటారు. కానీ పాటలు పాడేటప్పుడు కూడా హృదయం నలుగుతుందని తెలుసా వారికి? హృదయం నలుగుతుంది, మారు మనసు అనేది కలుగుతుంది. పాటల ద్వారా ఒకరినొకరు ఏం చేయొచ్చు? హెచ్చరించుకోవచ్చు. దేవుని వాక్యం పాట ద్వారా కూడా మనల్ని హెచ్చరిస్తుంది అని. అంటే పాటలు మిస్ అవుతున్న ప్రతి ఒక్కరూ ఏం మిస్ అవుతున్నారు? వాక్యం ద్వారా హెచ్చరికల్ని మిస్ అవుతున్నారు అని. బహుశా వారికి పాటలు అర్థం కావట్లేదేమో. పాటలు అర్థం చేసుకుని పాడాలి, సిద్ధపడి వచ్చి పాడాలి. అలాగే పాటలు పాడిన తర్వాత ఆ యొక్క భక్తుని యొక్క హృదయాన్ని పాటలు ఏం చేస్తాయి? సిద్ధపరుస్తాయి. మిగతా ఆరాధన క్రమంలో ఆత్మతో సత్యంతో ఆరాధించగలుగునట్లు, ప్రభురాత్రి భోజనంలో సరైన పద్ధతిలో ప్రభురాత్రి భోజనంలో పాలు పంచుకొనున్నట్లు మిమ్ములను సిద్ధపరిచేది ఏంటది? పాటలు సిద్ధపరుస్తాయి, దేవుని వాక్యం సిద్ధపరుస్తుంది. మరి పాటలు మిస్ అయ్యే ప్రతి ఒక్కరూ సిద్ధపడ్డవారేనా? కానే కాదు. ఆరాధన మధ్యలో వచ్చేవారు సిద్ధపడి వచ్చినట్లు అంటే కాదు. సిద్ధపడకుండా ప్రభురాత్రి భోజనంలో పాలు పంచుకోవచ్చు అంటే అస్సలు పాలు పంచుకోకూడదు. అది మీకు దీవెనే కాదు, మీకు శాపమవుతుంది. సిద్ధపడాలి. నీ ఆరాధన దేవుడు అంగీకరించాలి. నువ్వు అందరితో కలిసి కూర్చుంటావు అంతే, కూర్చుంటావు, చైరుంది ఖాళీ ఉంది కాబట్టి కూర్చుంటావు. నీకు కొంత సమయము అక్కడ టైం పాస్ అవుతుంది అనుకుంటావు అంతే. కానీ ఆరాధనకి ఎప్పుడు ఎలా రావాలి? సిద్ధపడి రావాలి. సిద్ధపడి వచ్చేవారు మొదటి ప్రార్థన మిస్ అవుతారంటే మొదటి ప్రార్థన మిస్ అవ్వరు. మొదటి ప్రార్థనలో ఏముంటుంది? మనందరి అవసరతలు, ఆత్మీయ అవసరతలు దేవునికి మనం మొరపెట్టుకుంటాం. అటువంటి సమయంలో మనం అక్కడ ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు, దీవించడా? దీవిస్తాడు.
కాబట్టి పాటలు పాడటానికి ఇష్టపడని వారు, తన నాలుకను దేవుని పాటలు పాడటానికి వినియోగించడానికి ఏమాత్రం ఇష్టపడని వ్యక్తుల యొక్క ఆరాధన దేవుడు అంగీకరిస్తాడని వారు అనుకుంటున్నారేమో. దేవుడైతే అంగీకరించడు. వారు చేసేది ఆరాధన కానే కాదు. కాబట్టి ఈ రోజు నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? నువ్వు సిద్ధపడ్డావా ఆరాధన కంటే? ఎలా సిద్ధపడాలి? ఆరాధనకి మొదటి నుంచి ఉంటారా? ఒక 5 నిమిషాలు ముందు ఉంటారా? మధ్యలో వచ్చి మిగతా సభ్యుల్ని, మిగతా సహోదరుల్ని ఇబ్బంది పెడతారా? అలా ఇబ్బంది పెట్టేవారిని దేవుడు చర్య తీసుకుంటారా? చర్య తీసుకోడా? మనం ఉగ్రత పాలవటానికి వచ్చామా? దేవుని చేత దీవించబడటానికి వచ్చామా? ఎందుకు వచ్చాం మనం? అది ఆలోచించుకోవాలి. అలాగే మీరు గమనించినట్లయితే ఆరాధనకు అనాసక్తిగా వస్తూ సిద్ధపడకుండా వచ్చే వారిని మీరు గమనించండి. ఎప్పుడైనా వారు పాటలు మిస్ అవుతారు. అలాగే వాక్యం వింటున్నారో లేదో వారికి దేవునికి తెలుసు. అలాగే వారు చేసేటువంటి మరో పొరపాటు ఏంటంటే, ఆరాధనకి లేటుగా ఎలాగైతే వస్తారో వెళ్ళేటప్పుడు అంతే ఎర్లీగా వెళ్తారు. చూడండి, మీరు వెనక తిరిగి చూసేసరికి వాళ్ళు ఎవరు ఉండరు. ఉంటారా? ఉండరు. ఆరాధన సమయాన్ని దొంగిలించేవారు ఆరాధన అయిపోయిన తర్వాత సహోదరుని పలకరించి అందరి యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని అందరికీ వందనాలు చెప్పి వెళ్తారా? మొదట్లోనే లేనిది చివరిలో ఉంటుందా? మంచి అలవాటు ఉండదు కదా. కాబట్టి లేటుగా వచ్చేటువంటి వ్యక్తులే ఆరాధన అయిపోయిన తర్వాత ఎర్లీగా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఎప్పుడైనా గమనించండి, ముందు చర్చి బిల్డింగ్లోంచి బయటికి వెళ్ళే వారిలో ఎక్కువ మంది ఎవరుంటారంటే మొదట లేటుగా వచ్చిన వ్యక్తులే ఎర్లీగా బయటికి వెళ్తూ ఉంటారు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సమయం దొంగిలించే వారిలో ఎక్కువ మంది ఏ సమయాన్ని దొంగిలిస్తున్నారంటే పాటలు మిస్ అవుతారు. పాటలు, దేవుని కీర్తించటం మిస్ అవుతున్నారు. దేవుని కీర్తించడానికి, పైగా సంఘంలో తోటి సహోదరులతో కలిసి కీర్తించటానికి రాని మనస్సు వాక్యం వినటానికి సిద్ధపడుతుందా అంటే సిద్ధపడే అవకాశం లేనే లేదు, అస్సలు లేనే లేదు. పాటలంటే ఏంటో కాదు, వాక్యమే. చూడండి, 119వ కీర్తన 172వ వచనం మీరు చూసినట్లయితే చూడండి, నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. పాటలు పాడటం అంటే వాక్యాన్ని బట్టే పాడేది మనం. ఆ విషయం కూడా తెలుసుకోకపోతే వారు అదే మిస్టేక్ చేస్తూ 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 ఉంటారు. వారి ఆరాధన దేవుడు అంగీకరించడు. వారు ఆత్మీయంగా వర్ధిల్లే అవకాశము లేదు. కాబట్టి ప్రతి ఒక్కరము ఆత్మీయంగా వర్ధిల్లాలనే కదా క్రీస్తులోకి వచ్చింది మనం. మరి అదే జరగనప్పుడు మన సమయం అంతా వ్యర్థమవుతుందా లేదా? అవుతుంది. నిత్య జీవాన్ని సైతం మనం కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఏం చేద్దాం? ఎటువంటి నిర్ణయం తీసుకుందాం? ఆరాధనకు సిద్ధపడి వద్దాం.
పాటలు ఆత్మతో సత్యంతో కీర్తించి మన లోపాలు సరిచేసుకుందాం. దేవుని వాక్యం చేత కీర్తనల ద్వారా కూడా మనం హెచ్చరింపబడతాం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వాక్యం ద్వారా ఈ సమయం ముందు మనం హెచ్చరించబడ్డాం కాబట్టి దేవుని వాక్యాన్ని అంగీకరించి మనం ఈరోజే ఏమని నిర్ణయించుకుందాం? ఆరాధనకి ఎర్లీగా వెళ్దాము, మొదటి ప్రార్థనకే ఉందాము. అలాగే కీర్తనల ద్వారా మనం హెచ్చరించబడాలి. ప్రభురాత్రి భోజనంలో పాలు పంచుకుంటానికి కీర్తనలు, దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తాయి? సిద్ధపరుస్తాయి. అప్పుడు మీరు క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాన్ని సరైన రీతిలో జ్ఞాపకం చేసుకోగలరు. దేవుడు వాటిని అంగీకరిస్తాడు. అట్టి వ్యక్తులు వర్ధిల్లుతారు ఆత్మీయంగా. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక.